Welcome to T ten. నేను రేవతి. దేశంలోని కర్మాగారాల్లో పనిచేస్తున్న కార్మికుల సంఖ్య పెరుగుతోంది. అయితే వారంతా ఇప్పుడు కాంట్రాక్ట్ కార్మికులేనని రెండు వేల ఒకటి రెండు రెండు వేల పదిహేడు పద్దెనిమిది మధ్య కాలంలో ఏఎస్ఐ అందించిన సమాచారం చెబుతోంది. రెండు వేల ఒకటి రెండు వేల రెండులో ఉత్పత్తి రంగంలో యాభై తొమ్మిది పాయింట్ ఆరు లక్షల మంది కార్మికులు పనిచేశారు. రెండు వేల పదిహేడు పద్దెనిమిది నాటికి వారి సంఖ్య కోటి ఇరవై లక్షలకు చేరింది. అయితే ఇదే కాలంలో ఫ్యాక్టరీల్లో నేరుగా నియామకాలు పొందిన కార్మికుల సంఖ్య డెబ్బై ఎనిమిది పాయింట్ రెండు శాతం నుంచి అరవై మూడు పాయింట్ ఆరు శాతానికి పడిపోయింది. మరోవైపు కాంట్రాక్ట్ కార్మికులు ఇరవై ఒకటి పాయింట్ ఎనిమిది శాతం నుంచి ముప్పై ఆరు పాయింట్ నాలుగు శాతానికి పెరిగారని Centre for Economic Data and Analysis తెలిపింది. రెండు వేల రెండు రెండు వేల మూడు నుంచి రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు వరకు ఫ్యాక్టరీల్లో కార్మికుల నియామకాలకు సంబంధించిన గణాంకాలను విశ్లేషిస్తే పలు ఆసక్తికరమైన విషయాలు వెలుగు చూశాయి. దేశంలో రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు నాటికి తయారీ రంగంలో ఒకటి పాయింట్ మూడు కోట్ల మంది కార్మికులు పనిచేస్తున్నారని పరిశ్రమల వార్షిక సర్వే తెలిపింది. వీరిలో ఎనభై ఒకటి లక్షల మంది నేరుగా నియమితులైన శాశ్వత ఉద్యోగులు కాగా యాభై ఐదు లక్షల మంది కాంట్రాక్ట్ కార్మికులే. నేషనల్ శాంపిల్ సర్వే ఆర్గనైజేషన్ ప్రతి ఏటా పరిశ్రమల వార్షిక సర్వేను నిర్వహిస్తుంది. పారిశ్రామిక గణాంకాలకు ఇదే ఆధారం. దేశంలో తయారీ రంగం సాధించిన ఫలితాలను ఈ సర్వే సవివరంగా అందిస్తుంది. పట్టణ ప్రాంతాలతో పోలిస్తే గ్రామీణ ప్రాంతాల్లోని ఫ్యాక్టరీలే కాంట్రాక్ట్ కార్మికులను అధిక సంఖ్యలో తీసుకుంటాయి. రెండు వేల రెండు రెండు వేల మూడులో గ్రామీణ పట్టణ ప్రాంతాల్లోని కాంట్రాక్ట్ కార్మికుల సంఖ్య ఒకేలా ఉంది. కానీ ఆ తర్వాత రెండు ప్రాంతాల మధ్య అంతరం బాగా పెరిగిపోయింది. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో గ్రామీణ ప్రాంతాల్లోని కార్మికుల్లో నలభై మూడు పాయింట్ ఐదు శాతం మంది కాంట్రాక్ట్ కార్మికులే. రెండు వేల రెండు రెండు వేల మూడులో ఈ సంఖ్య కేవలం ఇరవై మూడు పాయింట్ రెండు శాతం మాత్రమే. అదే పట్టణ ప్రాంతంలో ఈ సంఖ్య ఇరవై మూడు పాయింట్ ఒకటి శాతం నుంచి ముప్పై ఏడు పాయింట్ ఐదు శాతానికి పెరిగింది. కాంట్రాక్ట్ కార్మికుల వాటా అన్ని రంగాల కర్మాగారాల్లో ఒకేలా లేదు. కోక్, రిఫైన్డ్ పెట్రోలియం, అణు ఇంధన పరిశ్రమలో కాంట్రాక్ట్ కార్మికుల సంఖ్య అధికంగా ఉంది. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో ఈ పరిశ్రమలో పనిచేసిన ప్రతి నలుగురు కార్మికుల్లో ముగ్గురు కాంట్రాక్ట్ కార్మికులే. నాన్ మెటాలిక్ ఖనిజ పరిశ్రమ, రవాణా పరికరాల పరిశ్రమ, ఎలక్ట్రికల్ ఆప్టికల్ పరికరాల పరిశ్రమలో కూడా కాంట్రాక్ట్ కార్మికులు ఎక్కువగానే ఉన్నారు. దీనికి భిన్నంగా వస్త్రాలు, జౌళి ఉత్పత్తులు, తోలు పాదరక్షల పరిశ్రమలో నేరుగా నియమితులైన శాశ్వత ఉద్యోగుల సంఖ్య అధికంగా ఉంది. ఇందులో కాంట్రాక్ట్ కార్మికుల సంఖ్య కేవలం పదహారు పాయింట్ ఎనిమిది శాతం మాత్రమే. కలప కార్క్ పరిశ్రమ, కాగితం గుజ్జు పరిశ్రమ, తయారీ రీసైక్లింగ్ పరిశ్రమలో కూడా కాంట్రాక్ట్ కార్మికుల సంఖ్య తక్కువగానే ఉంటుంది. రెండు వేల రెండు రెండు వేల మూడుతో పోలిస్తే కాగితం గుజ్జు పరిశ్రమ, వస్త్ర పరిశ్రమ మినహా అనేక పరిశ్రమల్లో కాంట్రాక్ట్ కార్మికుల సంఖ్య పెరుగుతోంది. కోక్, రిఫైన్డ్ పెట్రోలియం, అణు ఇంధన పరిశ్రమలో కాంట్రాక్ట్ కార్మికుల వాటా అత్యధికంగా యాభై ఎనిమిది పాయింట్ ఒకటి పర్సెంటేజ్ పాయింట్లు పెరిగింది. ఇతర మెటాలిక్ ఖనిజ పరిశ్రమలు, ప్రాథమిక లోహాలు, ఇతర కల్పిత లోహ ఉత్పత్తుల పరిశ్రమల్లో కూడా కాంట్రాక్ట్ కార్మికుల సంఖ్య బాగానే పెరిగింది. మూలధన ప్రోత్సాహక పరిశ్రమల్లో కాంట్రాక్ట్ కార్మికుల సంఖ్య గణనీయంగా పెరిగిందని ఓ కార్యాచరణ పత్రం తెలిపింది. నిపుణుల అవసరం ఎక్కువగా ఉన్న కర్మాగారాల్లో కూడా ఇదే ధోరణి కనిపించడం గమనార్హం. వివిధ రాష్ట్రాల్లో పారిశ్రామిక శ్రామిక శక్తి కూర్పులో వైవిధ్యం కనిపిస్తోంది. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో కాంట్రాక్ట్ కార్మికుల వాటా త్రిపురలో అత్యధికంగా ఎనభై ఐదు పాయింట్ ఎనిమిది శాతంగా ఉంది. అరుణాచల్ ప్రదేశ్ లో వీరి వాటా కేవలం తొమ్మిది పాయింట్ ఏడు శాతం మాత్రమే. బీహార్, తెలంగాణ, మేఘాలయ, గోవా, ఒడిశా రాష్ట్రాల్లో కాంట్రాక్ట్ కార్మికులు అధిక సంఖ్యలో పనిచేస్తుండగా మణిపూర్, కేరళ, తమిళనాడు, పంజాబ్ వంటి రాష్ట్రాల్లో తక్కువ సంఖ్యలో పనిచేస్తున్నారు. గత ఇరవై సంవత్సరాల కాలంలో పలు రాష్ట్రాల్లో కాంట్రాక్ట్ కార్మికుల సంఖ్య పెరుగుతూ వస్తుంది. అయితే ఆ పెరుగుదల రాష్ట్రాల మధ్య ఒకేలా లేదు. జార్ఖండ్ లో అత్యధికంగా నలభై పర్సెంటేజ్ పాయింట్లు పెరిగింది. ఉత్తరాఖండ్ లో వారు ఇరవై నాలుగు శాతం నుంచి యాభై నాలుగు శాతానికి పెరిగారు. అయితే అక్కడ గమనించాల్సిన విషయం ఏమంటే సహస్రాబ్ది మొదలైనప్పటి నుండి పరిశ్రమల్లో కాంట్రాక్ట్ కార్మికుల సంఖ్య బాగా పెరిగిపోయింది. రెండు వేల రెండు, రెండు వేల మూడు, రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు మధ్య కాలంలో నేరుగా నియమితులైన కార్మికుల సంఖ్య నలభై ఏడు లక్షల నుంచి ఎనభై ఒకటి లక్షలకు పెరగ్గా కాంట్రాక్ట్ కార్మికుల సంఖ్య పద్నాలుగు లక్షల నుంచి యాభై ఐదు లక్షలకు పెరిగింది. అంటే నేరుగా నియమితులైన కార్మికుల సంఖ్య డెబ్బై రెండు పాయింట్ మూడు శాతం పెరిగితే కాంట్రాక్ట్ కార్మికుల సంఖ్య ఏకంగా రెండు వందల తొంభై రెండు పాయింట్ తొమ్మిది శాతం పెరిగింది. దీనిని బట్టి అర్థమవుతుంది ఏమిటంటే దేశంలోని సంస్థలు తమ కర్మాగారాలను నడపడానికి కాంట్రాక్ట్ కార్మికులపైనే ఎక్కువగా ఆధారపడుతున్నాయి. దీనిని బట్టి అర్థమవుతుంది ఏమిటంటే దేశంలోని సంస్థలు తమ కర్మాగారాలను నడపడానికి కాంట్రాక్ట్ కార్మికులపైనే ఎక్కువగా ఆధారపడుతున్నాయి. వీరిని ఆయా సంస్థలు నేరుగా నియమించుకోవు. థర్డ్ పార్టీ ఏజెన్సీల ద్వారా కాంట్రాక్ట్ పద్ధతిపై తీసుకుంటాయి. ఇందుకు అనేక కారణాలు ఉంటాయి. శాశ్వత ఉద్యోగాలకు లభించే పలు ప్రయోజనాలు అంటే ఉద్యోగ భద్రత, ఆరోగ్య బీమా, వేతనంతో కూడిన సెలవులు వంటివి కాంట్రాక్ట్ కార్మికులకు వర్తించవు. ఒక్క మాటలో చెప్పాలంటే వారిది తుమ్మితే ఊడిపోయే ఉద్యోగం. ఇది ఇవాల్టి న్యూస్. చూస్తూనే ఉండండి టీ టెన్.